నమస్తే. ముఖ్యమంత్రి చంద్రబాబు తాను ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఒకటైన కీలక హామీని అమలు చేసేందుకు దాదాపు రెడీ అయిపోయారు. ఈ శుభవార్త బయటికి రావడంతో ఇప్పుడు లబ్ధిదారులు సైతం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా పెన్షన్లు పెంచి ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. వాటి పంపిణీకి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అర్హత కలిగిన వారికి ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్లు అందించనున్నారు. ఇక దీనికి సంబంధించిన కీలకమైన జీవో కూడా ఇప్పటికే జారీ అయింది. కూటమి ప్రభుత్వం వివిధ వర్గాలకు కొత్తగా ఇవ్వబోయే పెన్షన్లు ఇలా ఉన్నాయి. వయసు పైబడిన వారికి, ఒంటరి మహిళలకు, మత్స్యకారులు, ట్రెడిషనల్ కోబ్లర్స్, ట్రాన్స్జెండర్స్, ఏఆర్టీ, డప్పు ఆర్టిస్ట్, కళ్ళు కార్మికులు, చేతి వృత్తుల వారికి గతంలో నెలకు 3000 పెన్షన్ వచ్చేది. వీటిని 1000 పెంచి 4000 అందించబోతున్నారు. ఏప్రిల్ నుంచి పెంపు వస్తుందని చెప్పడంతో నెలకు 1000 చొప్పున 3 నెలలకు 3000 కలిపి రానుంది. ఈ మొత్తం జూలై 1వ తేదీన వీరికి మొత్తం 7000 అందబోతోంది. మరోవైపు దివ్యాంగులు, కుష్ఠవ్యాధిగ్రస్తులు గతంలో 3000 పెన్షన్ రాగా కొత్త ప్రభుత్వం ఏకంగా 6000 ఇవ్వబోతుంది. వీరికి పెన్షన్లు రెట్టింపు అయ్యాయి. పూర్తి దివ్యాంగులకు నెలకు 15,000 రానుంది. పక్షపాతం వచ్చి మంచంపై లేదంటే చక్రాల కుర్చీకి పరిమితమైన వారికి నెలకు 15,000 పెన్షన్ లభించనుంది. మస్కులర్ డిస్ట్రోఫీ కేసులు, ప్రమాద బాధితులకు ఇక నుంచి 15,000 పెన్షన్ వస్తుంది. గతంలో వీరికి 5,000 మాత్రమే వచ్చేది. క్రోనిక్ డిజీజ్లు ఉన్నవారికి 10,000, కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన వారికి 10,000, గతంలో వీరికి 5,000 ఇచ్చేవారు. అయితే డయాలసిస్ చేయించుకునే వారికి నెలకు 10,000ను ప్రభుత్వం ఇవ్వనుంది. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టగానే మొదటి 5 ఫైళ్లపై సంతకాలు చేసే సమయంలోనే ఈ ఫైలుపై కూడా సంతకం పెట్టిన సంగతి తెలిసిందే. కాకపోతే ఈ పథకం అమలు కోసం ఏర్పాట్లు ఇప్పటికీ పూర్తయ్యాయి. ఏప్రిల్ నుంచే బకాయిలు అన్నీ కలిపి ప్రభుత్వం ఇస్తుండటంతో ప్రజలు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు.